హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. సో ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి ఒకసారి అయితే వాచ్ చేయండి తప్పకుండా. ఎందుకంటే చాలా మెథడ్స్ అయితే ఉన్నాయండి మన ఛానల్లో సేవింగ్స్ గురించి. సో ఇప్పటి వరకు ఎవరైనా సరే money saving చేయకుండా ఉన్నారనుకుంటే ఒకసారి అయితే చూడండి, మీకు తప్పకుండా ఏదైనా ఒక వీడియో అయితే కరెక్ట్గా సూటబుల్ అవుతుందండి. సో దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకుని ఎంతో కొంత అమౌంట్ అనేది మీరు సేవ్ చేసుకోవచ్చు. అలాగే మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. సో మీరు లైక్ అండ్ కమెంట్ చేయడం వల్ల నా వీడియోస్ మరికొంతమంది చూసే అవకాశం ఉందండి. సో డైలీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, నాకు లైక్ చేయడం లేదండి, ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి friends. Thank you so much అండి. సో నా వీడియోస్ అన్నీ రెగ్యులర్గా బాగా చూస్తున్నారు, సో వాళ్ళకి thank you, thank you so much అండి. సో మీ వల్లనే నాకు మంచి మంచి మనీ సేవింగ్స్ వీడియోస్ చేయాలని మరి ఇంట్రెస్ట్గా మరి డిఫరెంట్ మెథడ్స్లో ట్రై చేస్తున్నానండి. సో మీకోసమే ఇలాగే నా ప్రతి ఒక్క వీడియోస్ని బాగా చూస్తూ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తాను. ఆ విధంగానే మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, ఏమని అంటే, అక్క నాకు ఈ సంవత్సరానికి వచ్చి 30,000 రూపాయలు అమౌంట్ సేవ్ చేసే విధంగా ఒక మంచి ప్లాన్ చెప్పండి అని అడిగారండి నా కమెంట్ సెక్షన్లో. సో వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. సంవత్సరానికి 30,000ని ఎలా సేవ్ చేయాలి అంటే మనకి రోజు ఎంత పడుతుంది, నెల నెల ఎంత అమౌంట్ సేవ్ చేయగలుగుతాము, మనం అంత అమౌంట్ సేవ్ చేయగలమా లేదా అనేది క్లియర్గా మీకు ఈ వీడియోలో రాసి చూపిస్తున్నానండి. సో మీరు ఎక్కడగానో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే అప్పుడు మీకు బాగా క్లియర్గా అర్థమవుతుందండి. అదేవిధంగా మీకు కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు మీరు కమెంట్ చేయండి, తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తానండి. మనం 30,000ని ఎలా సేవ్ చేయాలక్క 1 ఇయర్ లోపు అని అడిగారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో అండి. మనకి మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఫ్రెండ్స్, నేను చాలా అయితే మెథడ్స్ అయితే చూసానండి. సో సంవత్సరానికి మనకి 30,000 అమౌంట్ మనం చెయ్యాలి అనేసి అనుకున్న వాళ్ళకి ఎంత అమౌంట్ తీసుకుంటే మనకి ఈజీ అవుతుంది అనేసి నేను చాలా రాసుకొని క్లియర్గా అన్నీ చూసుకున్నానండి. సో నాకు క్లియర్ కట్టుగా ఎక్కువ అమౌంట్ ఇంక్రీజ్ చేయకుండా ఒకే అమౌంట్ ప్రతి నెల, ప్రతిరోజు, ప్రతి వీకు ఒకే అమౌంట్ని ఫాలో అవుతే మనకి సంవత్సరానికి ఎంత లేదన్నా 30,000 రూపాయలు అయితే సేవ్ చేస్తాము, అదైతే ఖచ్చితంగా అండి. సో అది నేను ఓన్లీ 90 రూపాయలతోనే సేవింగ్స్ అనేది స్టార్ట్ చేశానండి. ఇక్కడ మరీ నేను ఎక్కువ అమౌంట్ అయితే ఏం తీసుకోలేదు, ఓన్లీ 90 రూపీస్ అనమాట. సో 90 రూపీస్ మాత్రమే తీసుకున్నాను. సో ఇప్పుడు మనము సంవత్సరానికి 30,000 రూపాయలని ఎంత ఈజీగా సేవ్ చేస్తాం అనుకోలేదండి. ఇది ఓన్లీ అంటే 90 రూపీస్తో మాత్రమే మన అమౌంట్ అనేది సేవ్ చేస్తున్నాము.
ఇది మన సబ్స్క్రైబర్ అడిగారు, సో వాళ్ళ కోసం నేను ఇంతకుముందు చెప్పాను, అలాగే ఇప్పుడు వీడియోలో చూపిస్తాను, చూసేయండి. సో ఓన్లీ మనం 90 రూపీస్తోనే సేవింగ్ చేస్తున్నాము, అది కూడా ఓన్లీ వారం మాత్రమే అని. అంటే ఫస్ట్ రోజున 90, రెండో రోజున 90, మూడో రోజు 4, 5, 6, 7. అంటే నేను ఇక్కడ వారం వారం తీసుకున్నానండి. సో మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు అంటే 7 రోజులు డైలీ వచ్చేసి 90 రూపాయలు అయితే తీసుకున్నానండి. నేను ఎక్కడా కూడా అమౌంట్ అనేది ఇంక్రీజ్ చేయలేదు, ఒకే అమౌంట్ మాత్రమే తీసుకున్నాను. అలాగా నాకు ఒక వారానికి వచ్చి 630 రూపాయలు అయితే సేవ్ అయ్యిందండి. సో మనకి నెలకి 4 వారాల కింద నేను తీసుకున్నాను, అందుకోసం మనకు వచ్చేసి 2520 రూపాయలు అయితే సేవ్ అయ్యిందండి. ఇది 4 వారాలు లేదా మన ఒక మంత్ అయినా అనొచ్చు. సో ఒక నెలకి మనకి 2520 రూపాయలు అయితే సేవ్ అయ్యింది. ఇలా మనం సేవ్ చేసిన అమౌంట్ మామూలుగా ఇంకోలాగా చూసుకున్నా కానీ మనకి 4 వారాలు అంటే 7 14 28 రోజులు అనమాట. అంటే నెలలో 28 రోజులు మాత్రమే మనం ఈ 90 రూపాయలు అనేది మనం సేవ్ చేస్తాము. మిగతా రోజులలో అంటే 29, 30, 31 ఇలా మనకు ఎక్స్ట్రా ఒక రోజు అనేది ఉంటుంది కదండి. సో ఇలా వచ్చిన రోజులలో అంటే 3 రోజులలో మనం ఎటువంటి అమౌంట్ అయితే సేవ్ చేయలేదు అనేసి క్లియర్గా చెప్తున్నానండి. మళ్ళీ మీరు ఇట్లా రాసేసాను కదా 30, 31 అని వేసుకోకండి. 7 రోజులు 4 వారాల కింద వేసుకోండి. ఎక్స్ట్రా మనకి రోజులు వస్తే అంటే 29, 30, 31 ఇలా ఎక్స్ట్రా రోజులు వస్తే అక్కడ మనం ఎటువంటి అమౌంట్ అయితే తీసుకోవడం లేదండి. కానీ సింపుల్గా 7 7 రోజుల కింద తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి మనము సేవింగ్ చేసి వచ్చింది 1 మంత్కి 2520 రూపీస్ అయితే సేవ్ చేస్తాము. అదే దాన్ని మనం 12 మంత్స్ కింద తీసుకున్నాం అనుకో, మనకి 30,240 రూపీస్ అయితే సేవ్ అవుతుందండి. సో మన సబ్స్క్రైబర్ అడిగింది వచ్చేసి సంవత్సరానికి 30,000 రూపాయలు ఎలా సేవ్ చేయాలి అని అడిగారండి. సో ఇదైతే కరెక్ట్గా ప్లాన్ అండి. ఈ ప్లాన్ని మీరు కరెక్ట్గా రెగ్యులర్గా ఫాలో అవుతే మీరు సంవత్సరానికి మీరు అనుకున్నట్టే 30,000 రూపాయలు సేవ్ చేస్తారు. అలాగే అదనంగా అంటే కొద్దిగా ఒక 240 రూపాయలు అయితే సేవ్ చేస్తారు. టోటల్గా వచ్చేసి 30,240 రూపాయలు అయితే సేవ్ చేస్తారండి ఈజీగా. మరి ఎక్కువ అమౌంట్ అయితే ఏమీ ఉండదండి. చాలా సింపుల్గా 1 ఇయర్కి చేసుకోవచ్చు. లేదు మేము ఇంకా ఎక్కువ చేసుకుంటాము 2 ఇయర్స్కి 3 ఇయర్స్కి అనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. వాళ్ళు కూడా సేవ్ చేసుకోవచ్చు. వాళ్ళకి కూడా 2 ఇయర్స్కి వచ్చేసి 60,000 చిల్లర అయితే వస్తుందండి. మ్యాక్సిమం అయితే నేను చాలా వీడియోలలో చెప్పేది ఒకటేనండి.
మనం ఎక్కువ ఇయర్స్ పెట్టుకుంటే మనకి ఒక మంచి అమౌంట్ అనేది వస్తుంది. సో నాకు తిను అడిగింది వచ్చేసి ఓన్లీ సంవత్సరానికి 30,000 మాత్రమే చెప్పమన్నది. సో అందుకోసమనే సంవత్సరానికి 30,000 వరకు అమౌంట్ వేసి మీకు ఈ వీడియోలో చెప్తున్నానండి. సో ఈ విధంగా మీకు ఇంకా కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thank you so much.